Hi friends, welcome to my channel smart Advita vlogs అండి. మీరు అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగాలని దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. క్లబ్ పెట్టి సంవత్సరం అయ్యిందటండి. యానివర్సరీ చేశారు, కేక్ అది కోసారండి. అలానే అవుటింగ్కి తీసుకెళ్లారు మేడం గారు. ఆవిడ ఖర్చులతోనే తీసుకెళ్ళారు మమ్మల్ని. నావ మీద వెళ్తున్నాం అన్నమాట. గోదావరిలో తీసాను ఇది. గోదావరిలోని వెళ్ళేటప్పుడు తీసాను అన్నమాట అండి ఈ వీడియో అయితే మాత్రం. చాలా ఎంజాయ్ చేసామండి మేమైతే. అంటే నా మ్యారేజ్ అయ్యాక నేను ఎప్పుడు కూడా నావ ఎక్కలేదండి.
ఏంటో అంటే తిరగడానికి లేదు.
అసలు తెలీదు కూడా ఎంత ఎంజాయ్మెంట్ చాలా బాగుందన్నమాట.
కొంచెం స్పీడ్గా వెళ్ళండి, పర్లేదు.
ఇది రన్నింగ్ పెట్టారన్నమాట అండి. మొత్తం పిల్లలకి పెద్దలకి కూడా పెట్టారు. పిల్లలకి వేరుగా పెట్టారు, పెద్దలకి వేరుగా పెట్టారు. పరిగెత్తేది నేనే అన్నమాట. ఒకప్పుడైతే నిజంగా చాలా కాళ్ళ నొప్పులుగా ఉండేవండి. ఈ గుడ్ న్యూట్రిషన్ తీసుకున్న దగ్గర నుంచి కాళ్ళ నొప్పులు ఏమైనాయో తెలియదు నాకు. చాలా బాగుందండి నాకైతే మాత్రం. అలాగే కుర్చీలాట కూడా పెట్టారన్నమాట. ఇంకా కొంతమంది కూర్చుండిపోయారండి ఆడవాళ్ళు టెంట్లోని. కొద్ది మందిమే ఆడుకున్నామండి. ఒక 5-6 నావల మీద వెళ్ళాము మేము. ఇదంతా మా ఫ్యామిలీ. అంటే మా ఫ్యామిలీ అంటే మా క్లబ్ మెంబర్స్ అన్నమాట అండి వీళ్ళందరూ.
అబ్బా అబ్బా, సూపర్ ఆడారు అసలు. ఏం ఆడారు అసలు, ఏం ఆడారు అసలు, ఎవరు నిల్చున్నారు అసలు? కమాన్, ఓన్లీ పాట ఆగుతున్నప్పుడు మాత్రమే కూర్చోవాలి.
గోదావరి మధ్యలోని ఇసుక తిప్పల కింద ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళామండి మేము. అక్కడికి వెళ్ళి
మీరు అందరూ పరిగెడుతూ ఉండండి, మ్యూజిక్ ఆగిపోద్ది, అప్పుడు మీరు కూర్చోవాలి.
అక్కడే భోజనాలు అన్నీ.
కమాన్, పరిగెట్టాలి, నడక కాదు పరిగెట్టాలి మేడం.
ఉదయం వెళ్ళి సాయంత్రం 6 వరకు అక్కడే ఉన్నామండి. నా వాయిస్ వినిపిస్తుందో లేదో తెలియదు కానీ నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను.
Run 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 run, చాలా గ్యాప్ ఉంది.
సాంగ్.
చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నాము. అప్పుడు కూడా నేను వీడియో చేశాను. ఈ వీడియో చూస్తారని నేను అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేను వాడే న్యూట్రిషన్ మీరు అందరూ కూడా తీసుకోవాలని, కాళ్ళ నొప్పులు అలానే ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నాకులాగే అందరూ కూడా రన్నింగ్లో పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నానండి.
దిగుతున్నామండి.
Bye friends.
జాగ్రత్త జాగ్రత్త. కాకు తీస్తున్నాను. అయ్ జాగ్రత్త అమ్మా, అమ్మా జాగ్రత్త జాగ్రత్త. ఏమండి?